అందరికీ నమస్కారం. భగీనీ హస్త భోజనం కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో శివకేశవులిద్దరినీ పూజించడం మన సాంప్రదాయం. కార్తీక విదియ నాడు అన్నదమ్ములను సత్కరించడం సదాచారంగా ఉంది. ఒక సోదరి తన వివాహమయ్యాక తనను చూడడానికి రాని అన్న, ఎంత పిలిచినా తన ఇంటికి రాని అన్న అనుకోకుండా వస్తే ఆ సోదరి ఎంత ఆనందపడుతుందో ఈ భగినీ హస్తభోజనం వేడుకలో ప్రతిబింబిస్తుంది. కార్తీక శుద్ధ విదియ అంటే దీపావళి వెళ్ళిన రెండో రోజు ఈ వేడుకను జరుపుకుంటారు. భగిని అంటే సోదరి. ఆమె పెట్టే భోజనం భగినీ హస్త భోజనం అంటారు. 5 రోజుల పండుగ దీపావళిలో ఈ భగినీ హస్త భోజనం కూడా ఒకటి. ఈరోజు అన్న లేదా తమ్ముడు తన సోదరి చేతి భోజనం తింటే అపమృత్యు భయాలు తొలగిపోతాయి అని నమ్మకం. ఈ వేడుక వెనుక ఓ ఆసక్తికర పురాణ కథ ఉంది. భగినీ హస్త భోజనం వెనుక ఉన్న పురాణ కథ ఇప్పుడు తెలుసుకుందాం. యమధర్మరాజు చెల్లెలు యమున ఆమె తనకు వివాహమయ్యి అత్తవారింటికి వెళ్ళాక తన అన్నను తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. కానీ ప్రాణుల పాప పుణ్యాలను విచారించి వారిని శిక్షించడంలో తీరిక లేని యమధర్మరాజుకు తన చెల్లెలి ఇంటికి వెళ్ళడానికి తీరిక దొరకదు. ఎన్నిసార్లు చెప్పినా యమధర్మరాజు రాకపోవడం వల్ల యమున నిరాశ చెందుతుంది. అయితే పరమశివుని భక్తుడైన మార్కండేయుడు అల్పాయుష్కుడు. ఆ సంగతి తెలిసి అతను పరమశివుని శరణు వేడుతాడు. మార్కండేయుని అంత్యకాలం సమీపించడం వల్ల యమధర్మరాజు అతని ప్రాణాలు తీయడానికి యమపాశాన్ని విసరబోగా పరమశివుడు మార్కండేయుడు తనను శరణు వేడాడు కాబట్టి అతన్ని విడిచిపెట్టమని చెప్తాడు. కానీ జీవుల మరణాల పట్ల ఖచ్చితంగా పక్షపాతం లేకుండా వ్యవహరించే యముడు అందుకు ఒప్పుకోడు. మార్కండేయుడు ప్రాణాలు తీయడానికి యమపాశాన్ని విసురుతాడు. అప్పుడు మార్కండేయుడు భయంతో శివలింగాన్ని ఆలింగనం చేసుకుంటాడు. ఆ పాశం వెళ్ళి శివలింగాన్ని తాకుతుంది. తన భక్తుణ్ణి విడిచిపెట్టమని చెప్పినా వినకుండా నేరుగా తన శివలింగం మీదకే పాశాన్ని విసిరిన యమధర్మరాజుపై శివుడు ఆగ్రహించి తన త్రిశూలాన్ని విసురుతాడు. త్రిశూలం శక్తి ఎంతటిదో తెలిసిన యముడు దాని దాటి నుంచి తప్పించుకోవడానికి పరిగెత్తుతాడు. త్రిశూలంతో శివుడు తరుముతుండగా ఏం చేయాలో అర్థం కాని యమధర్మరాజు పరుగెత్తి పరుగెత్తి చివరకు అనుకోకుండా తన చెల్లెలు యమున ఇంటికి వెళ్ళి తలదాచుకుంటాడు. ఎన్నిసార్లు పిలిచినా రాని అన్న ఇలా అకస్మాత్తుగా తన ఇంటికి రావడం వల్ల ఆనందంతో యమున ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. అతనికి సకల మర్యాదలు చేస్తుంది. దీంతో యముడు చెల్లెల్ని చూసి ఆనందపడి శివుడు త్రిశూలంతో వెంటాడడం గురించి మర్చిపోతాడు. చెల్లెలి చూపించే ఆదరణకు పరవశించిపోతాడు. చెల్లెలు ప్రేమగా రుచికరమైన పిండి వంటలతో విందు వడ్డిస్తుంటే ఆనందపడిపోతాడు. అలా అన్నకు ఇష్టమైన భోజనం వడ్డిస్తుంది యమున. దీంతో ఆ అన్నా చెల్లెళ్ల బంధాన్ని, అనుబంధాన్ని చూసిన శివుడు భోజనం చేసేవారిని సంహరించరాదని తిరిగి వెళ్ళిపోతాడు. ఈ ఘటనతో రెండు ఉపకారాలు జరిగాయి. ఇటు మార్కండేయుని ప్రాణాలు నిలిచాయి. మార్కండేయుడు చిరంజీవిగా చిరకాలం జీవించాడు. రెండోది, ఎంత పిలిచినా చెల్లెలి ఇంటికి వెళ్ళని యముడు తొలిసారిగా చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు. అన్నకు తృప్తికరంగా భోజనం పెట్టాలన్న యమున చిరకాల వాంఛ నెరవేరుతుంది. శివుడి ఆగ్రహానికి గురి కాకుండా తనకు రక్షణ కల్పించి తన కోసం చెల్లెలు చేసిన అతిథి మర్యాదలకు యముడు ముగ్ధుడవుతాడు. చెల్లెల్ని తనకు ఇష్టమైన వరం కోరుకోమంటాడు. అప్పుడు యమున కార్తీక శుద్ధ విదియ రోజు చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోకవాసం తప్పించి అపమృత్యుదోషం కలగకుండా ఉండేలా వరమివ్వమని కోరుకుంటుంది. అలాగే ఈ రోజున అతిథి మర్యాదలతో అన్నను ఆదరించిన సోదరికి సౌభాగ్యాలు కలిగేలా దీవించమని కోరుతుంది. చెల్లెలి కోరిక విన్న యముడు పరమానందభరితుడై తదాస్తు అంటాడు. అలా ప్రతి ఏటా కార్తీక శుద్ధ విదియ నాడు చెల్లెలి ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తింటానని వరం ప్రసాదిస్తాడు. ఇది భగినీ హస్త భోజనం వెనుక ఉన్న కథ. ఈ పండుగనే రకరకాల పేర్లతో జరుపుకుంటారు. అద్వితీయ పర్వదినంగా పేరు పొందింది కాబట్టి యమున ద్వితీయ అని, పుష్ప ద్వితీయ అని, కాంతి ద్వితీయ అని జరుపుకుంటారు. అలాగే ఉత్తర భారతదేశంలో బాయ్ దూజ్ పేరిట జరుపుకుంటారు. ఇలాంటి పండుగలు కుటుంబ వ్యవస్థను బలోపేతం చేస్తాయి. నేటి యాంత్రిక యుగంలో అన్ని సంబంధాలు సన్నగిల్లుతున్న నేపథ్యంలో కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, సంబంధ బాంధవ్యాలు పునరుద్ధరించి తద్వారా భారతీయ కుటుంబ వ్యవస్థ దృఢపడటానికి ఇలాంటి పండుగలు దోహదం చేస్తాయి. రానున్న భగినీ హస్త భోజనం రోజు అన్నదమ్ములు తమ తమ సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం తిని 10 కాలాలు ఆయురారోగ్యాలతో చిరంజీవిగా వర్ధిల్లాలని కోరుకుందాం. చూశారు కదండి, ఈ వీడియోలో మనం భగీనీ హస్త భోజనం కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.